లోపల పార్లమెంట్ యొక్క ఎన్నికలు వస్తున్నటువంటి సందర్భం లోపల మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాని దృష్ట్యా కార్యకర్తలను అన్నింటినీ కూడా కార్యకర్తలందరినీ కూడా కార్యోన్ముఖులను చేయడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులందరూ కూడా అనేక మండలాలు కూడా పర్యటిస్తూ కార్యకర్తలందరినీ కూడా కార్యోన్ముఖులను చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా అనేక రకాలైన సందర్భాలను అన్నింటినీ కూడా పురస్కరించుకొని రేపు పాపన్నపేట గ్రామానికి మరి తెలంగాణ వాణిని భారతదేశానికి వినిపిస్తున్నటువంటి మహా వ్యక్తి, గొప్ప నాయకుడు, దుబ్బాక శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు రఘునందన్ రావు గారు పాపన్నపేటకు విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మండలంలో ఉన్నటువంటి యువకులకు, కళాకారులకు, మేధావులకు, లాయర్లకు, యువజన సంఘాలకు, అందరూ కూడా పార్టీయేతర వ్యక్తులకు అందరూ కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. రఘునందన్ రావు గారు పాపన్నపేటలో ఉన్నటువంటి మంజీరా గార్డెన్లో రేపు సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి కార్యకర్త సోదరులందరూ కూడా ప్రతి గ్రామం నుంచి పెద్ద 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 ఎత్తున యువకులను, మేధావులను అందరినీ కూడా కదిలించి రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్తా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాంటి కార్యక్రమాలను తీసుకోవాలన్నటువంటి దిశానిర్దేశం మీద రఘునందన్ రావు గారి యొక్క వాయిస్ రేపు ఇవ్వబోతా ఉన్నారు. కాబట్టి ఈ పార్లమెంట్ యొక్క ఎన్నికల శంఖారావాన్ని పాపన్నపేట మండలం నుంచి వారు ప్రారంభిస్తూ ఉన్నారు. రాబోయే వారం రూపంలో పార్లమెంట్ యొక్క వ్యక్తి కూడా మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని దృష్ట్యా ఈ కార్యక్రమం ఉంది కాబట్టి పెద్దలందరూ కూడా గ్రహించేసి రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.